బైబిల్ గ్రంథమునందు 40 సంఖ్య గురించి కొన్ని సందర్భాలు.
నోవాహు కాలంలో 40 దినములు ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. ఆదికాండము 7వ అధ్యాయం 12వ వచనం.
మోషే ఐగుప్తులో ఒక వ్యక్తిని చంపి మిద్యాను దేశం పారిపోయి వచ్చిన 40 సంవత్సరాల తర్వాత సీనాయి పర్వతమందు ఒక పొదలో దేవుడు మోషేతో మాట్లాడెను. అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం 30వ వచనం.
సీయోను కొండపై 10 ఆజ్ఞల పలకలు 40 దినాల ఉపవాసం తర్వాత మోషే చేతికి దేవుడు అప్పగించెను. నిర్గమకాండము 34వ అధ్యాయము 28వ వచనం.
చేయబడిన నేరానికి ప్రతిఫలంగా 40 కొరడ దెబ్బల శిక్ష. ద్వితీయోపదేశకాండం 20 అధ్యాయం 3వ వచనం.
వాగ్దాన దేశమైన కనాను వేగు చూచుటకు యెహోషువ, కాలేబులతో పాటు ప్రతి గోత్రం నుండి ఒక్కొక్కరిగా మొత్తం 12 మంది 40 రోజులు తిరిగి ఆ దేశ పరిస్థితులను పరిశీలించారు. సంఖ్యాకాండము 13:25.
సంసోను జన్మించే నాటికి ఇశ్రాయేలు మాట వినని కారణంగా 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి అప్పగింపబడెను. న్యాయాధిపతులు 13వ అధ్యాయం 1వ వచనం.
దావీదు చేతిలో మరణించక ముందు ఇశ్రాయేలీయుల సైన్యమునకు 40 దినములు తనను తాను కనుపరుచుకుని వారిని భయకంపితులు చేసెను. 1 సమూయేలు 17:16.
దేవుని మాట వినక దేవుని శోధించుట చేత వారు అరణ్యములో 40 సంవత్సరాలు సంచారము చేశారు. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 2 నుంచి.
నుండి తన ప్రాణమును కాపాడుకోవడానికి ఏలియా 40 రోజులు ప్రయాణం చేసి హోరేబులో ఉన్న ఒక గుహలో ఏలియా బస చేశాడు. హోరవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 8వ వాక్యంలో చూడవచ్చు.
నినేవే ప్రజలు చేసిన పాపం బట్టి 40 దినములలో నినేవే పట్టణం నాశనమగునని దేవుని మాటను యోనా ప్రకటన చేయగా, నినేవే ప్రజలు ఉపవాసముండి గోనెపట్ట పట్టుకొని పశ్చాత్తాపపడి దేవుని వైపు చూచి రక్షింపబడిరి. యోనా 3:4.
40 దినముల ఉపవాసం తర్వాత యేసుక్రీస్తు సాతాను చేత శోధింపబడి గెలిచి తన పరిచర్యను ప్రారంభించారు. మత్తయి 4:2.
యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత 40 దినముల వరకు అనేక మందికి తనను తాను సజీవంగా కనపరుచుకొని బోధించుచు అనేక అద్భుతాలు జరిగిస్తూ పరలోకానికి ఆరోహణమయ్యారు. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 3వ వచనము.
భస్మ బుధవారం నుండి ఈస్టర్ వరకు 46 రోజులు, ఆదివారం మినహాయించి 40 రోజులు క్రైస్తవులు ఉపవాస దినముగా ఆచరించి అనేక మేలులు పొందుకుంటున్నారు.